సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ ఎందుకంటే గత వారం రోజుల నుంచి కూడా రైతులంతా కూడా తరలి వస్తా ధాన్యాన్ని తరలి తరలిస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. ఎందుకంటే ఎగుమతులు జరగక ఎక్కడికక్కడ ధాన్యం నిలిచిపోయినటువంటి పరిస్థితి. రెండు రోజుల క్రితం అంటే నిన్నగాక మొన్ననే మార్కెట్కు సెలవు ఏదైతే ఖరీదారుల ఖరీదారుల కొరకు మేము మార్కెట్ బంద్ చేసినామని కూడా క్లియర్గా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి చూసుకోవచ్చు. ఇప్పటికీ కూడా రెండు రోజులు అవుతా ఉన్నప్పటికీ కూడా ధాన్యం మాత్రం ఎక్కడికక్కడ నిలిచిపోయినటువంటి పరిస్థితి చూసుకోవచ్చు. రైతులంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడి గేటు వద్ద క్లియర్గా ఆందోళన చేసిన తర్వాత వాళ్ళని ఎలో చేయడం జరిగింది. ఇప్పుడే రైతులంతా కూడా లోప లోపలికి ఏదైతే గేట్ నుంచి ఎలో చేయడం ద్వారా లోపలికి వచ్చినటువంటి పరిస్థితి. ఇప్పటికే గత రెండు మూడు రోజులుగా రై రైతులైతే మద్దతు ధర లేక ఇక్కడనే పడిగాపులు కాస్తా ఉన్నటువంటి పరిస్థితి కూడా చూసుకోవచ్చు. మరి అడిగి తెలుసుకుందాం. మరి ఏదైతే ఈ రోజు కూడా వ్యవసాయ మార్కెట్కి ఖరీదారుల దృష్ట్యా బస్తాలు ఎగుమతి చేయలేని నేపథ్యంలో సెలవుగా ప్రకటించడం జరిగింది. మరి ఏదైతే జీతాలు మాత్రం బరాబర్ నిండా తీసుకుంటా ఉన్నారు. మరి పనులు మాత్రం అంటే మొన్న సెలవు పెట్టిరు, మళ్ళీ ఈ రోజు కూడా సెలవు అని యార్డుకి చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. మరి రైతులను అడిగి తెలుసుకుందాం. ఇది ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చిరని?
మాది గేగోళ్ళపల్లి, పా పాలేరు కుసుమంచి మండలం. అయితే గేగోళ్ళపల్లి సంధ్యాతండ. ఈ ఈ రాసినది ఈ రాశి తడిస్తే మళ్ళీ ఆడ నుంచి మోసి ఇటు పోస్తున్నాం.
ఏది రాసి నీదా?
ఏ నిన్న పదిహేడు అడిగితే ఇయ్యలే ఇయ్యలే.
ఎందుకు మరి నేను ఎందుకు అమ్ముకోలే? నిన్న మార్కెట్ నడిచిందిగా, పదిహేడు వందలు అడిగి తీయలే.
ఎట్టా సాంబా బీటి సాంబా, ఖమ్మం జిల్లా నుంచి వచ్చాం.
ఇది ఖమ్మం జిల్లా నుంచి వచ్చిరా? ఏ మండలం?
కూసుమంచి మండలం సంధ్యాతండ.
ఏ ఊరు? ఎన్ని ఎన్ని ట్రాక్టర్లు తీసుకొచ్చినావు లోడ్లు?
ఈ రెండు ట్రాక్టర్లు రెండు ట్రాక్టర్
రెండు ట్రాక్టర్లు, పదిహేడు వందలు కింటా అంటారు.
పదిహేడు క్వింటాలు.
మరి ఇప్పుడు గతంలో కాంగ్రెస్, ఇప్పుడు రేపు కూడా పండ పెడతారా మరి ఏదో అంటున్నావు, కానీ ఇప్పుడు ఇప్పటికైతే మరి నిన్నటి నుంచి ఇక్కడే ఉన్నావు.
ఇక మరి రేపు కూడా పంట పెడతారో ఏం చేస్తారు. అది ఇక్కడనే ఉన్నా. దోమలు అయితే ఏమో కుడుతున్నాయి, దోమలు కుడుతున్నాయి.
దోమలు కుడుతూనే ఉన్నాయి. ఇట్నే పడినారు ఇన్నే.
ఏనే పోయినా తడిసినాము. ఇక మళ్ళీ ఇంటికి పోవాలంటే దూరమే. ఈ టైంకి బస్సులు దగ్గర లేవు.
మరి ఈడ ఏమన్నా వర్షం వచ్చినప్పుడు ఏమన్నా వస్తువులు కల్పించిరా?
ఏం కాదు, పట్టాలు వేసుకొచ్చిన, నేనే తీసుకొచ్చిన.
నువ్వే తీసుకొచ్చినావు, లేకుంటే ఆగమైదు.
ఆగమేది. ఇక పట్టాలు పోయి తెచ్చి కప్పారుగా, తడిచనే తడిచిన. ఇక వాన ఊరినాడే ఊరి రాని వచ్చి బయ్యన.
మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మేము ఐదు వందలు బోనస్ కల్పిస్తాం, మద్దతు ధర కంటే అన్నారు. మరి ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
ఇవన్నీ అదంతా దొంగ రాజకీయం.
అంతేనా?
దొంగ రాజకీయం చెప్పడం వరకు కానీ ఇవ్వటం లేదు. చెప్పడం వరకు ఏది లేదు. ఐదు వందలు బోనస్ అన్నారు, ఇరవై ఇరవై ఐదు వందలు లేడీసులకి ఇస్తారు.
అంటే ఎన్ని క్వింటాలు అవుతాయి మరి వడ్లు?
మాయా డెబ్బై క్వింటాలు అయింది.
డెబ్బై క్వింటాలు అంటే
ఎనిమిది తొమ్మిది డబ్బాలు,
తొమ్మిది డబ్బాలకి.
తొమ్మిది డబ్బాలు. పై పైదేమో తొమ్మిది తొమ్మిది డబ్బాలు.
ఏం పేరు అన్నారు మీ పేరు?
నా పేరు ఠాగూరు.
ఠాగూర్. ఇగో ఠాగూర్ గారు వడ్లు పండించుకొని వస్తే దోమలలో పండబెట్టి పదిహేడు వందల రూపాయలు మాత్రమే అని చెప్తే మళ్ళీ నైట్ వర్షం రావడం వల్ల ఆయన ఆయన అంటే పరదాలు తెచ్చుకుంటు కాబట్టి సరిపోయింది. కనీసం వస్తువులు కూడా లేకుండా ఇక్కడ ఎక్కడికక్కడ బస్తాలన్నీ కూడా బయట ఉన్నటువంటి పరిస్థితి. అంటే కనీసం పరదాలు ఇవ్వాలి, కప్పు బస్తాలు కప్పుకోవడానికి కానీ, లేదంటే రైతులు తెచ్చినటువంటి ధాన్యానికి వస్తువులు ఉండాలనేటటువంటి జ్ఞానం కూడా లేకుండా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది మాత్రం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరి పదిహేడు వందలు, పదహారు వందలు, పద్దెనిమిది వందలు రేట్ అనేసరికి రైతులు అయితే అమ్ముకోకుండా ఇక్కడనే పడిగాపులు కాస్తా ఉన్నారు. మరి ఈ రోజు మార్కెట్ సెలవు ప్రకటించారు కాబట్టి మళ్ళీ ఇవాళ కూడా ఈయన నైట్ జాగారం ఉండాల్సిందే.
అవును,
నైట్ దోమలలో పనిడంట. అధికారులు మాత్రం జీతాలు తీసుకొని ఏసీలలో పంతే పనులు చేయకుండా రైతుల పరిస్థితి మాత్రం ఈ విధంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఏది ఏమైనప్పటికీ కూడా కొనుగోళ్లు వెంటనే చేపట్టి రైతులకు మద్దతు ధర కల్పించడం అంటే ఏదైతే నిజామాబాద్లోనేమో ఇరవై ఎనిమిది వందల కింటా పలికినటువంటి ధాన్యం ఇక్కడికి వచ్చేసరికినేమో ఇరవై మూడు వందలు, పంతొమ్మిది వందలు, రెండు వేలు అంటే మరి రైతులు ఏ విధంగా దగా పడతా ఉన్నారు సూర్యాపేట వ్యవసాయ మార్కెట్లు అనేది కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వ్యవసాయం వదిలిపెడతారా?
వ్యవసాయం కూడా వదిలిపెట్టేది వదిలిపెట్టేది ఏముంది, ఈ ధరలేవే. ఎరువుల కట్టలే ప పద్నాలుగు వందలు, పదిహేడు, పద్దెనిమిది వందలు అంటారు. అవి అవి చూడవా ఈ చూడవా, కౌలు ఎడగట్టం, ఈ ఎరువులకు ఎడబెట్టం, టాటర్ దున్నేటోళ్ళకి ఐదు వేలు ఇవ్వాలి. ఇవన్నీ చాలా ఉన్నాయి.
మీ దగ్గరికి వచ్చిన నాయకుల్ని పెట్టి దున్నియాలి ఎడ్లకు గట్టి.
ఎట్లా కట్టి దున్ని అంటే నాకు ఓటేయి నాకు ఓటేయి అని అనడం వరకే కానీ ఇట్లాంటి భరించుకోవటం లేదు,
ఇప్పుడైతే పట్టించుకోవట్లే.
పట్టించుకోవడం.
మీది ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చిర్రు పెద్ద మనిషి?
రాదురండి.
రాజారం. రాజారం నుంచి ఇక్కడికి వచ్చిర్రు. ఎన్ని ఎన్ని లోడ్లు తీసుకొచ్చినావు?
లోడ్ అంటే చెప్పని మా నా యొక్క రెండు డబ్బాలు, మా వాని రెండు డబ్బాలు, నాలుగు డబ్బాలు అండి.
నాలుగు ట్రక్కులు తెచ్చినావు.
రెండు నాలుగు డబ్బాలు. కానీ అయితే ఆట మీద వేసుకొచ్చినామండి, ఆట మీద వేసుకొచ్చినాం. ఇప్పుడు ఆడెత్తే ఆడ పోసిపోయి రాత్రి పోసిపోతే ఇప్పుడు మన బీఆర్ఎలతోటి ఎత్తి పోపించిన ఐదు వందలు ఇచ్చి ఐదు వందలు ఇచ్చి ఎత్తి పోపించినాం.
ఐదు వందలు ఇచ్చినావా? ఎందుకు?
ఇక మళ్ళీ మా పడి కానొద్దా మళ్ళీ ఇప్పుడు ఈ వరద, ఇక చూడు వరద ఎట్టుంది, ఈ వరద పడుకుపోతే కానీ ఐదు వందలు ఇచ్చి ఎత్తి పంపించిన. పంపించి ఇక కాంతి చెప్పిన మా రాజారు కాంతి ఏ ఇలా పాలు ఉన్నాడు కాబ కాంతి చెప్తే సర్లే తాత ఎత్తి పంపిరి మరి వాళ్ళు చినుకొస్తే తెర్రైతాయి పంపి అంటే పంపించిన వాళ్ళ.
ఐదు వందలు ఇచ్చి పోసిరు. ఎందుకు మరి పరదాలు లేవా అన్న? ఈడ వస్తువులు ఇప్పుడు పట్టాలు గిట్లా లేవా?
పట్ట పట్టాలు మీ తెచ్చే పట్టాలు ఉన్నాయి కానీ వీళ్ళు ఇప్పుడు రాత్రి కప్పదానికి కూడా ఇవ్వలే.
వీళ్ళు ఇయ్యలే, కప్తానికి ఇయ్యలే, మళ్ళీ తెచ్చుకున్నావు.
మీరే తెచ్చుకొని కప్పుకుని ఒకటి తెచ్చుకున్నా ఇప్పుడు కప్పే ఉన్నాయి తీసినాం. ఇక రూపాయి అన్నారుగా ఇప్పుడు ఆ కమిషనర్ ఏమన్నాడుగా ఇవాళ వద్దులే రేపు రేపు మార్కెట్ అవుతాడు.
ఇవాళ లేదు మరి, బంద్ ఉంది మార్కెట్.
మరి
మార్కెట్ అయితే ఇవాళ బంద్ ఉంది. మరి రేట్ ఎంత ఉందంట
ఇవాళ బంద్ రేటు అంటే మాకు తెలియదండి, తెలియదు.
తెలియదు, రేపు తెలుసుకుంటావు. నైట్ అయితే ఇబ్బంది అయింది నీకు, రాత్రి అయితే పరదాలు లేక ఇబ్బంది అయింది.
రాత్రి బంద్ అయింది.
నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
లింగయ్య.
ఏంది మరి బండి వేసుకొని తిరుగుతున్నది మార్కెట్లో?
మార్కెట్ ఒకనాడు తప్పించి ఒకనాడు కూడా అసలు రేపు రెండు రోజులు బంద్ అట.
మళ్ళీ బంద్ అంటురా?
రెండు రోజులు అట. ఇవాళ రేపు బంద్, రేపు బంద్.
దేనికంటే ఏం గాంధీ జయంతి ఉందా, ఏముందంట?
రేపు కార్తీ రేపు కార్తీక మాసమా ఏదో అంటారు
కార్తీక మాసం.
సెలవు అంటున్నా.
ఇవాళ సెలవాట ఎందుకో.
గవర్నమెంట్ సెలవులు అంట రేపు.
రేపు గవర్నమెంట్ సెలవులు. మరి ఇవాళ ఏమిటికని అడిగిరా?
ఇవాళ ఏంటికి తడిసినాయి బస్తాలు తోలలేదు అంటారు.
ఇవాళ ఏంటంటే బస్తాలు ఉన్నాయి అంటారు, వర్షం పడ్డది అంటారు.
బత్తాలు
మరి మొన్న కూడా తోలేగా.
మొన్న మొన్న కూడా బంద్ అయింది, బస్తాలు దొరకనే బంద్ అయింది.
మొన్న కూడా లేదు.
ఎన్ని రోజులైంది మీరు వచ్చి?
మేము వచ్చి అడిగి మూడు మూడు కొట్టింది.
మూడు రోజులు
మూడు రోజులు
మూడు రోజులు అవుతుంది. అయ్యండి.
మూడు రోజుల నుంచి వస్తున్నాం.
ఎందుకు ఎందుకు అమ్మతలే మరి ధాన్యం?
నైట్ నైట్ వాన వచ్చింది, ధర
వర్షం వస్తుందంటారు, కొనలే, రేటు లేక
ఏంటి పది అయితే
రేట్ ఎంత
అంటారు, మార్కెట్ బంద్
అండి
అంటారు?
అంటారు.
మార్కెట్కు.
రేటు అంత పది రోజుల కింద అమ్ముతున్నాం ఇరవై మూడు వందల యాభై పడ్డాయి. నిన్న అమ్ముతున్నాం పద్దెనిమిది వందలు రెండు వేలు.
నిన్న ఇరవై ఒకటి ఏమన్నా
పద్దెనిమిది వందలు రెండు వేలు అంటారు. మూడు రోజులు అయింది మీరు వచ్చి.
మూడు రోజులు అయింది వచ్చి.
ఇంకా బండ్లు వేసుకొని తిరుగుతా ఉన్నారు.
ఇక బండ్లు వేసుకొని తిరుగుతాను.
ఏ ఊరు మీది?
మాది ఏపూరు.
ఏ ఊరు నుంచి రోజు వచ్చిపోతున్నారు?
ఈరోజు వచ్చిపోతున్నాను.
ఇది మరి రైతుల పరిస్థితి ఏంటంటే ఎంతకో కొంత వీళ్ళు అమ్మకపోవాలని చూస్తూ ఉన్నట్టుగా కూడా కనిపిస్తూ ఉంది.
రైతు దారుణం అండి. రైతు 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 అనేది దారుణం.
అంటే వారం పది రోజుల కిందనేమో ఇరవై మూడు వందలు అమ్మినటువంటిది.
ఐకేపీనో ఐకేపీ ఇంతవరకు ఓపెనే లేదు.
ఓపెనే లేదు.
అలా పోసి ఆడ తడుతున్నాయి.
ఐకేపీలో పోసిన మొత్తం మొలకలు వేసిన ఇంత పొడుగుతోటి అవి ఎండ పోయేలా వస్తున్నాం.
ఐకే పిల్లల
వీడికి తీసారా అంతా రైతు బతుకు అనేది.
మరి ఐదు వందలు కల్పిస్తా అన్నారు కానీ మీకు
ఐదు వందల ఇంకా పిప్పరిక ఇంకేదైనా ఉందా?
ఐదు వందలు లేవు, బోనస్ లేవు, ఏది లేదు. వాని బోంద ఏమిస్తాడు ఐదు వందలు.
సరే ఐదు వందల
ఐదు వందలు కల్పిస్తా అంటే ఆగం చేసిర్రు.
రైతు ఐదు వందలు లేవు, ఏవి లేవు.
ఐదు వందలు వేలు ఉచ్చి మాటలు అన్నీ అన్నీ ఉచ్చి మాటలే.
ఇటు మాటలే.
సన్నోట్లు పెట్టినాడు, సన్నోట్ల బోనస్ అన్నాడు. సన్నోట్లు లేవు, దొడ్డోట్లు లేవు, ఏడికి లేవు.
బోనస్ సంగతి దేవుడు ఎరుగు. మరి ఉన్న ఉన్న రేటే తగ్గిందిగా.
ఉండే ఉన్నాయే కొంటలేరు ఇంకా.
ఉన్నాయి కూడా కొంటే లేరు. ఉన్నాడికి ఆ వారం రోజుల కింద రేటుకి ఇప్పటికి రేటు చాలా డౌన్ అయిపోయింది. నాలుగు వందలు బిగిరి కింటకు,
ఇది నాలుగు వందలు తగ్గించిరని చెప్తా ఉన్నారు. బోనస్ ఐదు వందలు ఇస్తా అన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇదే పటేల్ రమేష్ రెడ్డి గారు, మరి మీరు గతంలో ఇదే ప సూర్యాపేట మార్కెట్ సెక్రటరీ ఆఫీస్ ముందట కూర్చొని దీక్షలు చేసినటువంటి పరిస్థితి ఉండే. అదే రామరెడ్డి దామోదర్ రెడ్డి గారు రైతుల కోసం కొట్లాడినటువంటి పరిస్థితి ఉండే. మరి ఇలా మీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా ఎందుకు ఇట్లా రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు అనేది ఒకసారి ఆలోచించాలి.
పోయినసారి అయ్యే అయ్యే పోయినసారి చిట్టి పట్టి ఇరవై ఎనిమిది ముప్పై రెండు అమ్మినాయి ఈడ.
ముప్పై రెండు వందలు
ఇవాళ ఇరవై ఒకటి రెండు వేలు ఇట్లా అమ్ముతున్నాయి. పోయినసారి పోయిన ఆనకాలం ఇరవై ఎనిమిది ముప్పై రెండు మూడు వేలు అట్లా అమ్మినాయి
అయినా కొట్లాడిరు మళ్ళీ అప్పుడు.
కొట్లాడి.
చిట్టి పట్టి వడ్లు. ఇవాళ ఇంత ఇంత వెయ్యి తగ్గి వెయ్యి తగ్గినాయి.
నిన్న ఇరవై ఒక్క వంద పడ్డాయి అయ్యే ఓట్లు.
నిన్న ఇరవై ఒక్క ఉంది.
ఇరవై కొంత పడ్డాయి.
ఇరవై ఒక్క వంద పడ్డాయి నిన్న అయ్యే ఓట్లు, ఇరవై ఒక్క వంద.
అక్కడ.